హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకు మరో ప్రాపర్టీ తీసుకోవడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఎగ్జాక్ట్గా మెయిన్ నుంచి హాఫ్ కేఎం వన్ కేఎం డిస్టెన్స్లోనే విత్ కబోర్డ్స్ హౌస్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ అవుతుంది. వాళ్ళు సొంతంగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ ఇల్లు అమ్మకానికి పెట్టడం జరిగిందండి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అండి, నూట ఎనభై మూడు గజాలు. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ ఆరు అండి. ఫేసింగ్ వచ్చేసి డెప్త్ వచ్చేసి అరవై నాలుగు పాయింట్ ఆరు అండి. ఇరవై ఐదు పాయింట్ ఆరు అరవై నాలుగు పాయింట్ ఆరు కొలతలతో మనకి ఖమ్మం కార్పొరేషన్లో లిమిట్స్లో ఇల్లందు రోడ్లో మనకి two B H K east facing house అనేది అమ్మకానికి వచ్చిందండి. ఒకటి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఇది వచ్చేసి హాల్ అండి. Hall, two bedrooms, open kitchen provide చేయడం జరిగిందండి. టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇంకో ప్లస్ ఏంటంటే దీంట్లో విత్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కబోర్డ్స్, మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. హాల్లో కూడా కబోర్డ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకి ఇది చాలా తక్కువ ప్రైజ్ అండి, నూట ఎనభై మూడు గజాలండి. ఈ ఏరియాలో నూట నలభై నూట యాభై గజాల హౌజెస్ వచ్చేసి మనకి అరవై లక్షలు డెబ్బై లక్షలు చెప్తున్నారండి. ఇది మనకి అరవై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుందండి. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంటుందండి. రేట్ అనేది ఫిక్స్ ఏం కాదు. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. విత్ పిల్లర్స్తో వాళ్ళు సొంతంగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సీలింగు, వాల్కేరు, మార్బుల్స్, వాస్తు ప్రకారం చుట్టూ కాంపౌండు, ఈశాన్యంలో బోరు, ఇలా చూసుకుంటే అన్ని డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయినండి. ప్రజెంట్గా ఓనర్స్ ఉంటున్నారు. ఇక్కడ రెంట్కి ఇచ్చినా కూడా టూ బిహెచ్కే వచ్చేసి పదివేలు రెంట్స్ వస్తాయండి ఈ ఏరియాలో. ఇది మనకి అరవై ఐదు లక్ష అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేట్ అనేది ఫిక్స్ ఏం కాదండి, కొంత నెగోషియేషన్ ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, పక్కన వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో హాల్లో కిచెన్లో కబోర్డ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లో వెస్ట్రన్ వాష్రూమ్ అండి. చుట్టూ ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కేఎం వన్ కేఎం డిస్టెన్స్లో మనకి two B H K east facing house అనేది అమ్మకానికి వచ్చిందండి. న్యూ బస్ నుంచి three K M three and half K M ఉంటుంది హౌస్ దగ్గరికి. ఓల్డ్ బస్ నుంచి four K M four and half K M distance ఉంటుందండి ఇళ్ళ మధ్యలో. పైన స్లాబ్ ఏరియా కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుందండి. స్లాబ్ ఏరియా వచ్చేసి పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. ఓకే.